భూమి తల్లి పదును అయింది కాడి కట్టి గొర్రు తోలరా. మేయి వేయి జూను వచ్చే ఇత్తనమయ్యిరా, పంటలు బాగా పండుతాయిరా. వెయ్యి వెయ్యి వేరుశనగ వెయ్యి, వెయ్యి వెయ్యి వేరుశనగ వెయ్యి. అంటుసాలు గడ్డసాలు లేకుండా గొర్రు తోలరా, అంటుసాలు గడ్డసాలు లేకుండా గొర్రు తోలరా. వెయ్యి వెయ్యి వేరుశనగ వెయ్యి, వెయ్యి వెయ్యి వేరుశనగ వెయ్యి. చేన్లోన గడ్డి పడితే దెంత పట్టాలిరా, రెండుసార్లు దెంత పట్టి కలుపు తీయి, మూడు సార్లు మందు కొట్టి పైర పెంచు. రెండుసార్లు దెంత పట్టి కలుపు తీయి, మూడు సార్లు మందు కొట్టి పైర పెంచు. వెయ్యి వెయ్యి వేరుశనగ వెయ్యి, వెయ్యి వెయ్యి వేరుశనగ వెయ్యి. భూమి తల్లి పదును అయింది కాడి కట్టి గొర్రు తోలరా, అంటు సాలు గడ్డ సాలు లేకుండా గొర్రు సక్కగా తోలాలిరా. వెయ్యి వెయ్యి వేరుశనగ వెయ్యి, వెయ్యి వెయ్యి వేరుశనగ వెయ్యి.